Praise Lord. దేవునామానికి స్తోత్రాలు కలుగునుగాక. బైబిల్ గ్రంథములో రాయబడిన యూదుల మాసాల గురించి తెలుసుకుందాం. మన దగ్గర ఉన్న ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము అబీబు మాసము మార్చి నెల మధ్యలో వచ్చి ఏప్రిల్ మధ్య వరకు ఈ మాసం ఉంటుంది. జీపు మాసము ఏప్రిల్ మధ్యలో ప్రారంభమై మే మధ్య వరకు ఈ మాసం ఉంటుంది. సివాను మాసము మే మధ్యలో ప్రారంభమై జూను మధ్య వరకు ఈ మాసము ఉంటుంది. నాలుగవది తమ్మూజు మాసము జూన్ నెల మధ్యలో వచ్చి జూలై నెల మధ్య వరకు ఉంటుంది. ఐదవ మాసం అబ్బు మాసం. ఈ మాసము జూలై మధ్యలో ప్రారంభమై ఆగస్ట్ నెల మధ్య వరకు ఉంటుంది. ఆరవ మాసము ఎలులు మాసం. ఎలులు మాసము, ఈ మాసము ఆగస్టు నెల మధ్యలో ప్రారంభమై సెప్టెంబర్ నెల మధ్య వరకు ఉంటుంది. ఏడవది ఏతనీము అనే మాసము సెప్టెంబర్ నెల మధ్యలో వచ్చి అక్టోబర్ నెల మధ్య వరకు ఉంటుంది. ఎనిమిదవది బూలు మాసము అక్టోబర్ మాసం మధ్యలో వచ్చి నవంబర్ మాసం మధ్యలో వరకు ఉంటుంది. తొమ్మిదవది కిస్లేవు మాసము నవంబర్ మాసం మధ్యలో ప్రారంభమై డిసెంబరు నెల మధ్య వరకు ఈ నెల ఉంటుంది. 10వది టేబేతు మాసము డిసెంబర్ నెల మధ్యలో ప్రారంభమై జనవరి వరకు ఉంటుంది ఈ మాసం. 11వది సేబాటు మాసం జనవరి మాసం మధ్యలో ప్రారంభమై ఫిబ్రవరి మాసం మధ్య వరకు ఉంటుంది. 12వ మాసం ఆదారు మాసము ఫిబ్రవరి మాసం మధ్యలో ప్రారంభమై మార్చి మధ్య వరకు ఈ మాసం ఉంటుంది. ఈ మాసములన్నీ బైబిల్ గ్రంథములో క్రీస్తుకు పూర్వము ఇవి దేవుని ఆత్మచేత రాయించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.